Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో కూటమి విక్టరీ విజిల్ ఓ రేంజ్లో మారుమోగుతోంది. టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణుల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. చంద్రబాబు అనే నేను ఆ మాట వినడం కోసం అభిమానులంతా ఎదురు చూస్తున్నారు. ఈ నెల 12న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు. వీరికి వేడుక అమరావతిలోనే, కానీ వేదిక ఎక్కడ?
ఏపీలో అఖండ విజయం సాధించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. తన శపథాన్ని సాకారం చేసిన ఏపీ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలిపిన చంద్రబాబు ఈ నెల 12న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
ఒక ప్రతిజ్ఞ చేశాను, దాన్ని నిజం చేయడానికి ప్రజలు సహకరించారు. ఒక గౌరవం, ఆ గౌరవాన్ని నిలబెట్టిన ప్రజలను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ రుణం తీర్చుకుంటాం. ఏ విధంగా పనిచేయాలో పనిచేస్తాం.
నిజానికి ఈ నెల 9న కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయాల్సింది. అయితే అదే రోజున ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం అనడంతో 12వ తేదీకి మార్చారు. 11న టీడీఎల్పీ సమావేశమవుతుంది. శాసనసభ పక్షనేతగా చంద్రబాబును ఎన్నుకుంటారు. 12న సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవం చేస్తారు. ఇప్పటికే చంద్రబాబు ఇంటి దగ్గర పోలీసులు భద్రతను కట్టుదిట్టం చేశారు. అమరావతి వేదికగానే ప్రమాణ స్వీకారోత్సవం ఉంటుంది, కానీ ఎగ్జాక్ట్లీ ప్లేస్ ఎక్కడనేది మాత్రం ఇంకా స్పష్టత లేదు. రాయపూడి లేదంటే ఉద్దండ్రాయునిపాలెంలో ఉండొచ్చని తెలుస్తోంది.
12వ తారీఖున ఉండొచ్చు అనేది ఆలోచన. ఇంకా టీడీఎల్పీ ఒకరోజు ముందు ఉంటుంది. ఒకరోజు ముందుగానే టీడీఎల్పీ ఉంటుంది. అది టీడీఎల్పీ సమావేశం అయ్యాక నాయకుడిని ఎన్నుకున్న తర్వాత ఆ రిపోర్ట్ని గవర్నర్ గారికి పంపించి గవర్నర్ గారు నోటిఫికేషన్ చేస్తారు. ముందు ప్రధానమంత్రి గారి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమం ఉంటుంది.
ప్రమాణ స్వీకార ఏర్పాట్లలో భాగంగా రాయపూడికి 50 లారీల్లో భారీగా సామాగ్రిని తరలించారు. అలాగే ఉద్దండ్రాయునిపాలెంలో అలాంటి సందడే నెలకొంది. ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరైతే ఉద్దండ్రాయునిపాలెంలో చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారనే టాక్ వినిపిస్తోంది. ఈ నెల 12 మధ్యాహ్నం 12 గంటలకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. మంత్రులుగా ఛాన్స్ ఎవరెవరికి, జనసేన, బీజేపీల నుంచి కేబినెట్ అవకాశం ఎవరికి అనే చర్చ జోరందుకుంది. ఢిల్లీలో ఎన్డీఏ కీలక సమావేశం అనంతరం చంద్రబాబు, పవన్ ఏపీకి వచ్చాక ఈ అంశాలపై ఓ క్లారిటీ రావచ్చనేది టాక్. ఈ నెల 12 బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాట్లు చకచకా సాగుతున్నాయి. ప్రధాని మోదీ సహా జాతీయ నేతలకు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆహ్వానాలు పంపించారు.
చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళి రావాలి, అవసరమైతే ఒరిస్సా కూడా వెళ్ళి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ 2-3 రోజులు అదంతా కంప్లీట్ చేసుకొని అప్పుడు మన రాష్ట్రం మీద దృష్టి పెట్టారు. ఆహ్వానించారు, ఎవరెవరు వస్తారో ఇంకా నోటిఫై కావాలి.
ఎమ్మెల్యేలు, ఎంపీలతో సమావేశమైన చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. అలాగే తన కాన్వాయ్ కోసం ట్రాఫిక్ ఆపొద్దని, వీఐపీ సెక్యూరిటీ పేరిట ప్రజలకు ఇబ్బంది కలిగించొద్దని పోలీసులకు సూచించారాయన.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.